చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏం జరిగినా కూడా, ఈ కోడి పందాలు, పేకాట్లు ఇవన్నీ కూడా పూర్తిగా మండలంలో ఎక్కడ జరిగినా కూడా మా గౌరవ సిపి గారి ఆర్డర్స్ ప్రకారం, మా ఏసీపీ గారు, సిఐ గారి ఉత్తర్వుల ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడతాయి. గ్యాంబ్లింగ్లో పాల్పడిన ప్రతి ఒక్కరిని కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాయి. కాబట్టి ఎవరు ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని మా పోలీస్ తరపున హెచ్చరిస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఈ వెహికల్స్ అన్ని దేనికి సంబంధించినండి?
ఇవన్నీ కోడి పందాల్లో దొరికిన వెహికల్స్. ఎక్కువ మంది పారిపోయారు. నూజివీడు బోర్డర్, నూజివీడు రెడ్డిగూడెం మధ్యలో పొలాల్లో వేస్తూ ఉండగా పట్టుకొచ్చాం.
సుమారు ఎన్ని వెహికల్స్ ఉన్నాయి సార్?
18 వెహికల్స్ ఉన్నాయి.
18 వెహికల్స్ ఉన్నాయి. ఎంతమంది దొరికారు సార్?
18 వెహికల్స్ మనకి రెడ్ హ్యాండ్గా ఫస్ట్ ఐదుగురు దొరికారు. తర్వాత మధ్యలో పారిపోయిన వాళ్ళని, మిగతా వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. మొత్తం 9 మంది దొరికారు.
ఓకే.